హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు అమ హామీ ఇచ్చినటువంటి ఆడబిడ్డ నిధి అంటే మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి మరో అప్డేట్ అయితే వచ్చింది, ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం అయితే కనుక ఎప్పుడు అమలు చేస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఇచ్చినటువంటి పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నాం. ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయాయని చెప్తున్నారు. ఇక ఈ పథకానికి కూడా బడ్జెట్ కేటాయించామంటున్నారు. ఇక పదిహేను వందల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అని వివరాలు అయితే ఒకసారి చూద్దాము. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది కూటమి సర్కార్. సూపర్ సిక్స్లో కేవలం ఒకటి లేదా రెండు పథకాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. తాజాగా ఇప్పుడు మహిళలకు ఇవ్వనున్న మరో పథకం ఆడబిడ్డ నిధి పథకం అమలుపై అయితే కనుక దృష్టి సారించింది. దీంతో సీఎం చంద్రబాబు ప్రకటన చేశారు. అమరావతిలోని సోమవారం నాడు కలెక్టర్ల సమావేశంలో మాట్లాడారు ముఖ్యమంత్రి చంద్రబాబు. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి స్కీమ్పై నోరువిప్పారు. ఈ పథకం అమలుకు చర్యలు చేపట్టినట్టు చెప్పారు. ఈ పథకంపై కసరత్తు చేస్తున్నట్లు తెలిపారు. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పడంతో దీనిపై క్లారిటీ వస్తుందంటున్నారు అధికారులు. ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు అయితే అందుకోనున్నారు. ఏడాదికి మొత్తం చూస్తే పద్దెనిమిది వేల ఆర్థిక పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే ప్రభుత్వం అందించనుంది. అర్హులైన ప్రతి మహిళలకు కూడా ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే దీని ప్రధాన లక్ష్యం. పద్దెనిమిది ఏళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలందరూ కూడా ఈ పథకానికి అర్హులే. ఎంపికైన లబ్ధిదారులకు ప్రతి నెల వారి బ్యాంక్ అకౌంట్లో పదిహేను వందల రూపాయలు అయితే జమ చేయనుంది ప్రభుత్వం. ఈ పథకం కోసం లబ్ధిదారులకు కావాల్సినవి ఏంటని చూస్తే ఆధార్ కార్డు, అది కంపల్సరీ ఆధార్ కార్డు ఉండాలి. అలాగే వయస్సు నిర్ధారణకు సంబంధించి అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ళని వయసు నిర్ధారణకు సంబంధించి ఉండాల్సి ఉంటుంది. అది మ్యాక్సిమం ఆధార్ కార్డులోనే రావడం జరుగుతుంది. ఇక అలాగే బ్యాంక్ పాస్బుక్ ఉండాలి, ఎందుకంటే మీకు అకౌంట్లో డబ్బులు పడాలంటే బ్యాంక్ పాస్బుక్ ఉండాలి. ఇక అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ పథకం కోసం అయితే కనుక మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు అయితే కనుక నిధులు కేటాయించడం జరిగింది ప్రభుత్వం. బీసీ మహిళలకు సంబంధించి ఒక వెయ్యి అరవై తొమ్మిది కోట్లు అయితే కేటాయించింది. ఇక్కడ కావాల్సిన పత్రాల్లో అయితే కనుక ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు అడుగుతారు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన రేషన్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్, మీ ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా అడగడం జరుగుతుంది. ఇక ఆర్థికంగా వెనుకబడిన వర్గాల మహిళల కోసం అయితే కనుక ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, మైనారిటీ ఆడబిడ్డలకు ఎనభై మూడు కోట్లు, మిగతాదంతా కూడా ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అధికార వెబ్సైట్ అధికారిక వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి రాలేదు. త్వరలోనే ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తామని ఇటీవలే దేవాదాయ శాఖ మంత్రి ఆనం వెల్లడించిన సంగతి తెలిసిందే. అంటే ఆల్మోస్ట్గా ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అయితే కనుక అన్ని అమలు చేస్తున్నారు. ఇక ఒకటి లేదా రెండు పథకాలు ఉన్నాయి. ఇప్పుడు మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి కోసం మొన్నటి రోజున అయితే మీటింగ్లో అయితే మాట్లాడారు. సో ఈ పథకం అయితే కనుక ఇప్పుడు పట్టాలెక్కనుంది. త్వరలోనే అధికారిక వెబ్సైటు, అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఇప్పుడైతే కనుక ప్రకటించనున్నారు. దీనికి సంబంధించి ఏది ఏ అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. పథకం స్టార్ట్ చేసినా లేకపోతే వెబ్సైట్ స్టార్ట్ చేసి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనుకున్నా లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ మొదలైనా ఇమీడియట్గా మీకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching this video.